ఫ్రెండ్స్, రీసెంట్గా iti చేసిన వాళ్ళకి Gas Authority of India Limited నుంచి డైరెక్ట్గా పర్మనెంట్ ఉద్యోగాలకి అయితే నోటిఫికేషన్ వచ్చింది. సో ఫ్రెండ్స్, ఏ ఏ ట్రేడ్స్ ఉన్నాయి, ఎలాగ అప్లై చేయాలి, ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి క్లియర్గా మనం చూద్దాం. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, మనం ఫస్ట్ వేకెన్సీస్ విషయాలు మాట్లాడుకున్నట్లయితే మనకి ఇందులో సీరియల్ నెంబర్ పదకొండు దగ్గర నుంచి ఐ.టి.ఐకి సంబంధించింది అనమాట. అంటే serial number one to ten మనకు సంబంధించిన వేకెన్సీస్ కాదు, అవి బీటెక్ వాళ్ళకి, డిగ్రీ వాళ్ళకి, డిప్లొమా వాళ్ళకి ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మనకు సీరియల్ నెంబర్ పదకొండు నుంచి ఐ.టి.ఐకి అనమాట, టెక్నీషియన్ ఎలక్ట్రికల్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇది గ్రేడ్ ఎస్ త్రీ వస్తుంది. టోటల్గా నలభై నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఇరవై ఒకటి, ఎకనామికల్ వీకర్ సెక్షన్ నాలుగు, ఓబీసీ ఎనిమిది, ఎస్సీ ఆరు, ఎస్టీ ఐదు అనమాట. సో ఫ్రెండ్స్, అలాగే మనకు సీరియల్ నెంబర్ పన్నెండు చూసుకున్నట్లయితే ఇన్స్ట్రుమెంటేషన్ అనమాట. టోటల్గా నలభై ఐదు వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మనకి అన్రిజర్వ్డ్ ఇరవై ఒకటి, ఎకనామికల్ వీకర్ సెక్షన్ నాలుగు, ఓబీసీ పన్నెండు, ఎస్సీ ఐదు, ఎస్టీ మూడు వేకెన్సీలు అనమాట. సో ఫ్రెండ్స్, అలాగే మనకి మెకానికల్ ముప్పై తొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి. ఇందులో ఫిట్టర్ వాళ్ళు, టర్నర్ వాళ్ళు, మెషినిస్ట్ వాళ్ళు, ఇంకా కొన్ని ట్రేడ్స్ ఉన్నాయి. మనం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, మెకానికల్కి చాలా అంటే కొన్ని ట్రేడ్స్ ఎలిజిబిలిటీ ఉంది, అది మనం పూర్తి వీడియోలో చూద్దాం. ఇవి టోటల్గా ముప్పై తొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి. అలాగే టెలికామ్ చూసుకున్నట్లయితే పదకొండు వేకెన్సీలు ఉన్నాయి. దీనికి ఎలక్ట్రానిక్స్ మెకానిక్ చేసిన వాళ్ళు, టెలికమ్యూనికేషన్ చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఫైర్ వచ్చేసి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన తర్వాత ఫైర్ అండ్ సేఫ్టీలో మీకు కనుక సర్టిఫికేట్ ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక బాయిలర్, మీకు తెలిసిన విషయమే, ఐ.టి.ఐలో బాయిలర్ అటెండర్ ఎవరైతే చేశారో దాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇది మన యాప్ అనమాట, ఐఆర్యూ క్లాస్ అని చెప్పేసి మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఐఆర్యూ క్లాస్ అని టైప్ చేస్తే మన యాప్ వస్తుంది. మన యాప్లో ఐ.టి.ఐకి సంబంధించిన ఎలక్ట్రికల్, ఫిట్టర్ రెండు సంవత్సరాల కోర్సు కూడా మనకు ఐ.టి.ఐలో ఏ విధంగా అయితే బోర్డు మీద ఇంగ్లీష్లో రాసి డయాగ్రామ్స్తో సహా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తారో అదే విధంగా క్లాసెస్ అన్నీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఎలక్ట్రికల్ ఫిట్టర్ వాళ్ళకి ట్రేడ్ థియరీ మీద నాలెడ్జ్ తక్కువగా ఉన్నట్లయితే మీరు స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి మన క్లాసెస్ జాయిన్ అవ్వండి. ఇవి ఖచ్చితంగా ఉద్యోగం సంపాదించడానికి మీకు బాగా యూజ్ అవుతాయి అనమాట. సో ఫ్రెండ్స్, ఇందులో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్ కూడా వేకెన్సీస్ ఉన్నాయి. ఈ టోటల్గా మూడు వందల తొంభై ఒక్క వేకెన్సీలు కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్కి ఇరవై రెండు వేకెన్సీ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఎలక్ట్రికల్ చూసుకున్నట్లయితే ఫిజికల్ హ్యాండిక్యాప్లకి మనకు మూడు వేకెన్సీలు, ఇన్స్ట్రుమెంటేషన్లో రెండు వేకెన్సీలు, మెకానిక్లో రెండు వేకెన్సీలు ఉన్నాయన్నమాట. ఇక ఐ.టి.ఐకి సంబంధించి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి దాదాపుగా మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు వేకెన్సీస్ వరకు కూడా మనకు ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకి పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఏ ఒకవేళ పద్దెనిమిది ఇరవై ఎనిమిది సంవత్సరాల కన్నా ఇరవై ఆరు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే S C S T five years, O B C three years, physical handicaps ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ కూడా అందుబాటులో ఉంటుంది. ఇంకేంటంటే మనకి క్వాలిఫికేషన్ ఏంటంటే మీరు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత iti చేసినా సరిపోతుంది, లేదా డైరెక్ట్గా అప్రెంటిస్షిప్ టెన్త్ క్లాస్ మీద మీరు డైరెక్ట్గా ఫ్రెషర్స్ అప్రెంటిస్షిప్ చేసినా సరిపోతుంది, లేదా వైర్మెన్ ట్రేడ్ చేసినా సరిపోతుంది. దాంతోపాటు మినిమం రెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే మీకు ఉండాలి. ఎక్స్పీరియన్స్ ఉంటేనే మీరు దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అదేంటంటే ఎనీ గవర్నమెంట్ సెక్టర్ కానీ ప్రైవేట్ సెక్టర్ కానీ ఎక్కడైనా సరే మీకు ఎక్స్పీరియన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేశారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎలక్ట్రీషియన్ వాళ్ళు ఈ విధంగా అప్లై అంటే ఈ విధంగా క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక ఇన్స్ట్రుమెంటేషన్ ఉన్న వాళ్ళంటే ఐ.టి.ఐలో ఇన్స్ట్రుమెంటేషన్ చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. అలాగే మెకానికల్ చూసుకున్నట్లయితే ఐటీఐలో fitter, diesel mechanic, machinist, turner trade చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక టెలికామ్ టెలిమెట్రీ చూసుకున్నట్లయితే ఐటీఐలో ఎలక్ట్రానిక్స్ మెకానిక్, టెలికమ్యూనికేషన్ ట్రేడ్ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక ఫైర్ చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి సిక్స్ మంత్స్ డ్యూరేషన్లో మీరు ఫైర్మెన్ సర్టిఫికేట్ తీసుకొని minimum two years fire and సేఫ్టీలో గవర్నమెంట్ ప్రైవేట్ సెక్టర్లో ఎక్కడైనా ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ బాయిలర్ చూసుకున్నట్లయితే ఐటీఐలో మీరు బాయిలర్ అటెండెంట్ సర్టిఫికేట్ ఉండిన తర్వాత మినిమం వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే మీరు ఈ వేకెన్సీకి అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మనకి పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేయొచ్చు. ఇరవై ఆరు సంవత్సరాలు కానీ మీ వయసు ఎక్కువ ఉన్నట్లయితే S C S T five, O B C three, physical handicappeds ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ అందుబాటులో ఉంటుంది. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఒకవేళ ఇన్ కేసు ఓబీసీలో ఉంటే పదమూడు సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎస్సీ ఎస్టీలో ఉంటే పదిహేను సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అందుబాటులో ఉంటుందన్నమాట. ఇక బేసిక్ చూసుకున్నట్లయితే మనది ఎస్ త్రీ అనమాట. ఇరవై నాలుగు వేల ఐదు వందల నుంచి తొంభై వేల వరకు బేసిక్ ఉంటుంది. ఇరవై నాలుగు వేల ఐదు వందలు అనేది మీకు ఇంటి ఇనిషియల్ బేసిక్ అనేది ఉంటుందన్నమాట. ప్లేస్మెంట్ ఎక్కడ ఉంటుందంటే ఇండియాలో ఏదైనా ఒక సెక్టర్లో మీకు అయితే ఇవ్వచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా సరే ఇచ్చే అవకాశం ఉన్నాయి. అప్లికేషన్ ఫీజు అనేది యాభై రూపాయలు ఉంటుందన్నమాట. ఈ యాభై రూపాయలు ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ పే చేయాల్సిన అవసరం అనేది లేదనమాట. సో ఫ్రెండ్స్, ఏ విధంగా అప్లై చేయాలంటే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. మీరు ఆ లింక్ ప్రకారం మీరు ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అంటే నెక్స్ట్ మంత్ ఏడో తారీఖు సాయంత్రం ఆరు గంటల వరకు మీరు అప్లై చేయొచ్చు. ఒక్కొక్కరు ఒక్క పోస్ట్కి మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే వాళ్ళకు వచ్చిన అప్లికేషన్లు బట్టి స్టేజెస్ అనేవి వాళ్ళు డిసైడ్ చేస్తామని చెప్తున్నారు. మనకి టెక్నీషియన్ చూసుకున్నట్లయితే electrician, instrumentation, mechanical, telecom, telemetry, bio bio sorry boiler ఇవన్నీ చూసుకున్నట్లయితే మనకు రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది లేదా ట్రేడ్ టెస్ట్ ఉంటుందన్నమాట. అది దేని మీద ఉంటుంది, కేవలం మన ట్రేడ్ థియరీ మీదే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బాగా చదవండి. ఇక ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే మనకి ఢిల్లీ, లక్నో, అహ్మదాబాద్, భోపాల్, ముంబై, అలాగే కలకత్తా, హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలో మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్లయితే మనకి ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటల వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. అడ్మిట్ కార్డ్స్ అనేవి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళకి పంపిస్తారు. మీరు ఆన్లైన్ అప్లై అంటే మనకు లాస్ట్ డేట్ అయిపోయిన తర్వాత నూట ఇరవై రోజుల్లోపు మీకు ఏదైనా అప్డేట్ రాకపోతే మీరు ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అవ్వలేనట్టే అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేశారు. కాబట్టి నూట ఇరవై రోజుల్లోపు మీరు రెగ్యులర్గా మెయిల్ చెక్ చేసుకున్నట్లయితే మీకు అప్డేట్ అనేది వస్తుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.